ఆడరే పాడరే చెలులారా అచ్చెరు వందగా ఆండాళ్ళు. ఆడరే పాడరే చెలులారా అచ్చెరు వందగా ఆండాళ్ళు. ఆనందముతో విభు చేరి నవ్వులు రువ్వగా ఆండాళ్ళు. ఆనందముతో విభు చేరి నవ్వులు రువ్వగా ఆండాళ్ళు. ఆడరే పాడరే చెలులారా అచ్చెరు వందగా ఆండాళ్ళు. అచ్చెరు వందగా ఆండాళ్ళు. అన్నిటి జలకములాడించంగా శ్రీగంధమునద్దరు చెలులారా. ఉన్నని మేనికి నయగారముగా నలుగు పెట్టరే సతులారా. నీటి జలకములాడించంగా శ్రీగంధమునద్దరు నెలులారా. నున్నని మేనికి నయగారముగా నలుగు పెట్టరే సతులారా. పరికిణి పీతాంబరముతో సింగారించరే చెలులారా. ముద్దుల గోదారంగనికి బంతుల నల్లరి సతులారా. పట్టు పరికిణి పీతాంబరముతో సింగారించరే చెలులారా. ముద్దుల గోదారంగనికి బంతుల నల్లరి సతులారా. బంతుల నల్లరి సతులారా. అరే పాడరే చెలులారా అచ్చరు వందగా ఆండాళ్ళు. ఆనందముతో విభు చేరి నవ్వులు రువ్వగా ఆండాళ్ళు. నవ్వులు రువ్వగా ఆండాళ్ళు. ఎక్కిలి సిగ్గులు దోసిట పట్టగ గాజులు తొడగరే చెలులారా. పులహారము కాంతులేనగా మెడను వెయ్యరే సతులారా. చెక్కిలి సిగ్గులు దోసిట పట్టగ గాజులు తొడగరే చెలులారా. కెంపుల హారము కాంతులీనగా మెడను వేయరే సతులారా. కళ్యాణ తిలకము బుగ్గన చుక్కతో దిష్టి తీయరే చెలులారా. రంగనాయకిని అలరించంగా మీరాడరే పాడరే సతులారా. మీరాడరే పాడరే సతులారా. ఆడరే పాడరే చెలులారా అచ్చరు వందగా ఆండాళ్ళు. ఆడరే పాడరే చెలులారా అచ్చరు వందగా ఆండాళ్ళు. ఆనందముతో విభు చేరి నవ్వులు రువ్వగా ఆండాళ్ళు. ఆనందముతో విభు చేరి నవ్వులు రువ్వగా ఆండాళ్ళు. ఆడరే పాడరే చెలులారా అచ్చరు వందగా ఆండాళ్ళు. అచ్చరు వందగా ఆండాళ్ళు. అచ్చరు వందగా ఆండాళ్ళు.